కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. నిన్నటి పాసురంలో అమ్మ శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు చేరి ఆయన్ని మేల్కోమని చెప్పి, వేరొక గతి లేదయ్యా, నీకే చెందినవారం మేమందరం కూడా అని గోపికలంతా కూడా నిన్నటి పాసురంలో చెప్పి, ఈనాటి పాసురంలో ఆ స్వామి మెల్లమెల్లగా కనులు విప్పి ఇదిగోండి వీళ్ళందరితో మాట్లాడుతున్నారంట ఈరోజు పాసురంలో. అయితే వీళ్ళందరూ కూడా వేరొక దిక్కుందా లేదా నన్నే ఆశ్రయించడానికి వచ్చారా? లోపల ఉన్నటువంటి కృష్ణుడు ఇలా అంటున్నారనమాట, మీరు వచ్చారు, నేను రక్షించినా నా దగ్గరే ఉంటారా, రక్షింపలేకపోయినా నా దగ్గరే ఉంటారా అని చెప్పి ఆ యొక్క బయట ఉన్నటువంటి గోపికల్ని అడిగారేమో. వెంటనే ఆ యొక్క బయట ఉన్నటువంటి గోపికలు ఇలా చెప్పారు, నీవు ఆశ్రయం ఇచ్చినా ఆశ్రయం ఇవ్వకపోయినా మేము నీ దగ్గరే ఉంటాం, వేరొక గతి మాకు లేదు, మేమంతా కూడా నీకే చెందినవారం అని తెలుసుకొని మీ వద్దకు వచ్చినాం, కటాక్షించు స్వామి అని ప్రార్థిస్తున్నారు. ఇదిగోండి శ్రీరామాయణంలో కూడా విభీషణుడు శ్రీరాముని శరణు వేడడానికి వచ్చినప్పుడు ముందుగా ఇలా చెప్పాడు, పరిత్యక్త మయా లంక, నేను లంకను విడిచిపెట్టేసి నీ దగ్గరకు వచ్చాను ఓ రామా అనుకుంటూ ముందుగా. తర్వాత త్యక్త్వా పుత్రాంశ్చ దారాంశ్చ, నా భార్యను నా బిడ్డల్ని కూడా వదిలేసి నిన్ను నేను శరణు వేయడానికి వచ్చాను ఓ రామా. భగవద్గతం మే రాజ్యంచ జీవితం చ ధనాని చ, ఓ రామ నాకు రాజ్యము జీవితము ధనము సర్వము నీవే అని విభీషణుడు శ్రీరాముడితో ఎలాగైతే చెప్పాడో అలాగా మేము కూడా వేరే ఏదీ లేదు, నిన్ను మాత్రమే శరణు వేయడానికి వచ్చాము అని చెప్పి ఈ రోజుటి పాసురాన్ని ప్రారంభం చేస్తుంది ఆండాల్ తల్లి. అంగన్మాజ్ఞాలత్తరశరభిమాన భంగమాయి వందు, అదిగోండి సుందర విశాల మహాపృథివిని అంతను కూడా ఏలినటువంటి రాజులు అహంకార శూన్యులై వచ్చి మిమ్మల్ని చేరినట్లు మేమంతా కూడా వచ్చి నిన్ను చేరినాము అని గోపికలు స్వామితో చెబుతున్నారన్నమాట. ఈ లోకంలో ఈ పృథివీ భూమండలాన్ని ఏలుతున్నటువంటి మహారాజులంతా కూడా వారి యొక్క అహంకారం అంతా కూడా పోగొట్టుకొని నీ సింహాసనం పైన కూర్చొని నిన్ను ఎలాగైతే సేవిస్తూ ఉంటారో అలాగా మేమందరం కూడా మా అహంకారాన్ని తీసేసి మేమందరం కూడా వచ్చి నీ దగ్గర వాలాము, నీ దగ్గర కూర్చున్నాము. నిన్ పల్లి కట్టిల్ కీడే సంగమిరుప్పార్ పోల్ వందు తలైపేదో, ఇదిగోండి నువ్వు శయనించి ఉన్నటువంటి మంచం క్రింద గుంపులు గుంపులు రాజులు చేరినట్లుగా రాజులమంతా ఓడిపోయి అభిమాన భంగమై తనను జయించిన చక్రవర్తుల సింహాసనం క్రింద చేరినట్లు. అదిగోండి ఆ రాజులు ఓడిపోయి వచ్చి తనను జయించినటువంటి సింహాసనం చక్రవర్తి కింద కూర్చున్నట్లుగా లోకంలో ఎవరైనటువంటి చేరాల్సినటువంటి చోటు అదిగోండి సర్వలోక శరణ్యుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదాల చెంతనే, ఇంకా వేరే ఏదీ కూడా లేదు అని తెలుసుకొని మేమంతా కూడా నీ మంచము కింద వచ్చి గుంపులు గుంపులుగా చేరి నిన్ను నీ గురించి నీ పాటలు పాడడానికి, నీ ప్రేమను పొందడానికి, నీ అనుగ్రహాన్ని మేము పొందడానికి అక్కడికి వచ్చాము, నీ దగ్గరకు వచ్చామని చెప్పి అమ్మ సంబోధిస్తుంది. కింకిణి వాయ్ చేద తామరై పూ పోలే సెంగన్ సిరిచిరిదే ఎమ్మేల్ విడియావో, చిరుగంటి ముఖము వలె సగం వీడి సగం విడవకున్న తామర పువ్వు వలె నీ ఎర్రని నేత్రములను కొంచెం కొంచెముగా తెరిచి మాపై కృపాకటాక్షాల్ని ప్రసరింపజేయి కృష్ణ. అదిగోండి తామర పుష్పాలు అట్లాగే చిరుగంట కొంచెం తెరిచి కొంచెం మూస్తూ ఉంటుందన్నమాట, ఇలా ఇలాగా. అలాగా నీవు ఆ యొక్క కళ్ళను మెల్లగా తెరిచి ఆ కన్నులను ఆ యొక్క కృపా కటాక్షాన్ని మాకు అందించు కృష్ణ అని చెప్పి కూడా అంటుంది అమ్మ. తింగలు మాదిత్యను మెరుందార్పోర్ అంగ నిరండం కొండంగల్ మేల్ నోక్కుదియేల్ ఎంగల్ మేల్ శాపమిడిందు. ఆకాశంలో ఉన్న సూర్య చంద్రులు ఇద్దరు కూడా ఉదయించినట్లు ఓ ప్రభు, ఓ జగన్నాథ, నీ సుందరమైనటువంటి నేత్రములు రెండింటిని కూడా తెరువు. సూర్యులు చంద్రులు ఒకటే దగ్గర ఉదయిస్తే ఎలాగైతే మనకి కనబడుతుందో అలాగా నువ్వు ఓ కృష్ణ పరమాత్మ నీ కనులను రెండు మెల్లగా తెరిచి మమ్మల్ని చూసినా మాకు అవశ్యం అనుభవ విశ్లేష వ్యసనం వల్ల కలిగే క్లేశమంతా కూడా పోయి ఆనందం కలుగుతుంది అమ్మ ప్రార్థిస్తుందన్నమాట. ఇక్కడ విశ్లేష వ్యసనం అంటే ఏమిటంటే, ఇదిగోండి గోపికలు విశ్లేషం అంటే దుఃఖము, విడుటకు వచ్చేటువంటి బాధ, అది శాపము. ఒక బాధను శాపంగా భావిస్తున్నాం. ఇది పరమాత్మ, కేవలం పరమాత్మనే ఆ శాపాన్ని పోగొడతాడనమాట. ఆ పరమాత్మ మేమందరం కూడా, ఎందుకంటే ఈ లోకంలో ఉన్నప్పుడు కంటితో చూసినా పాపమే, చెవులతో విన్నా పాపమే. ఇలాగా మేము చేసేటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా శాపాలలాగా పోవాలి అంటే అది కేవలము నీ కంటి చూపు మా మీద పడాలి. ఇది పరమాత్మ తానే పోగొడితే కానీ ఇంకా వేరే విధంగా పోదు కదా. ఎలాగా? ఇదిగోండి దుర్వాసుడు ఇంద్రునికి లక్ష్మీ సంపద, లక్ష్మి అంటే సంపద, లక్ష్మీ పోగుటకు శాపం ఇచ్చాడు. అప్పుడు స్వామి తన వక్షస్థలంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి కటాక్షంతో ఆ యొక్క శాపాన్ని పోగొట్టాడనమాట సాక్షాత్తు విష్ణువు. అట్లాగే గౌతముడు అహల్యకిచ్చినటువంటి శాపమును శ్రీరాముడు తన యొక్క పాదధూళి చేత పోగొట్టాడు. ఇంకొకటి దక్షుని యొక్క శాపమును చెరువులలో ఉన్న మునుగు చేత పోగొట్టాడు. అదిగోండి బ్రహ్మ శిరస్సున రుద్రుడు ఛేదించిన అది తన చేతికి అతుక్కపోతే దానిని ఆ స్వామి యొక్క వక్షస్థలంలో ఉన్నటువంటి చెమట బిందువు చేత తొలగించను. ఇది మనందరికీ తెలుసు. బ్రహ్మ యొక్క రౌద్రంలో నుంచి పుట్టాడు. బ్రహ్మ యొక్క దాంట్లో నుంచి పుట్టినవాడు రుద్రుడు. ఆ రుద్రుడు పుట్టిన వెంటనే నాకు ఒకటే తలకాయ ఉంది, నీకేంటయ్యా 5 తలకాయలు ఉన్నాయి. మన మామూలుగా చతుర్ముఖ బ్రహ్మ అంటాం, 4 తలలు ఉంటాయి, కానీ బ్రహ్మకు 5 తలలు. ఆ పైన ఉన్నటువంటి తలను ఈ రుద్రుడు వెంటనే నరికి వేస్తాడనమాట. నరికి వేసిన వెంటనే ఆ యొక్క బ్రహ్మ ఆ కపాలం అంతా పోయి మనకి బద్రీనాథ్ క్షేత్రంలో పడుతుంది. అందుకే అక్కడ బ్రహ్మ కపాలం అంటారు. పితృదేవతలకు అక్కడ ఆరాధన చేస్తూ ఉంటాం అన్నమాట మామూలుగా. అయితే ఇక్కడ ఆ యొక్క బ్రహ్మ శిరస్సు ఛేదన చేసిన వెంటనే ఆ రక్తము చేతికి అంటుకుంటుంది, అది పోదు ఎంత కూడా. అప్పుడు మహావిష్ణువు ప్రార్థన చేస్తే తన యొక్క మహావిష్ణువు ప్రార్థన చేస్తే తన యొక్క వక్షస్థలంలో వచ్చేటువంటి చెమట చేత ఆ యొక్క రక్తాన్ని పోగొట్టాడనమాట ఆ మహావిష్ణువు. అట్లాగా వారికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా శాపాలలాగా తొలగించేవాడివి నువ్వు. అలా పరమాత్మను అనేక రకాలుగా ఎందరినో శాప విముక్తుల్ని చేశాడు ఆ యొక్క స్వామి. మేము విశ్లేష దుఃఖం అనేటువంటి శాపంలో ఉన్నాం. నీవు నీ సుకుమారమైన తామర పువ్వు లాంటి సూర్య చంద్ర తేజస్సు వంటి నీ యొక్క నయనములను మెల్లగా తెరిచి నీ చూపుని మాయందు ప్రసరింపచేయు స్వామి. మేము కూడా పాపాలు చేశామయ్యా, మాకు కూడా శాపాల్లాగా ఉన్నాయి. అయితే దానికి అవి మా నుంచి పోవాలి అంటే నువ్వు అదిగోండి సూర్య చంద్రుల్లాగా ఉన్నటువంటి నీ నేత్రములు, తామర పువ్వు యొక్క రేఖల వలె ఉన్నటువంటి నీ నేత్రాలు మెల్లగా తెరిచి ఆ యొక్క కనుల ద్వారా మమ్మల్ని నువ్వు చూడు. అప్పుడు మేము ఇలాంటి పాపాలు చేశాం కదా, ఆ పాపాలన్నీ కూడా పోతాయి. నీ ద్వారా నీ చూపుని మాయందు ప్రసరింపచేయు, తద్వారా మేము కూడా ఆ దుఃఖం నుండి బయటపడి ఆనందాన్ని పొందుతామని ప్రార్థిస్తుంది శ్రీకృష్ణుణ్ణి అమ్మ. ఈరోజు కూడా స్వామి అదిగోండి లోపల నుంచి బయటకి రాలేదు, అక్కడే చక్కగా ఆ యొక్క పంచశయనత్తిన్ మేలేరి ఆ పంచశయనం, ఆ యొక్క 5 లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆ మంచం మీద ఇంకా అలా ఒరిగి ఉన్నాడు. అయితే బయట వీళ్ళందరూ వచ్చారనే విషయం తెలిసింది నిన్నటే. ఈరోజు అందరూ కూడా ఈరోజు ఖచ్చితంగా బయటకు వస్తాడు అని చెప్పేసి అమ్మ ఆనందంగా ఎదురు చూసింది. కానీ బయటకు రాలే. వీళ్ళు చెప్పినటువంటి అన్నిటినీ కూడా మనము వీళ్ళు ఫలితం కోసం వచ్చారా, దేనికోసం వచ్చారు అని చెప్పి గ్రహించుకొని ఏమి ఉలుకు పలుకు లేకుండా కేవలము శ్రవణేంద్రియం ద్వారా వింటూ ఉన్నాడు ఆ లోపల ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. రేపటి విశేష పాసురంలో అమ్మ అదిగోండి సింహపు వలె నువ్వు బయటకు రావాలి, మేము మీ అందరి కోసం నీ కోసం మేమందరం కూడి సింహాసనాన్ని తయారు చేశామని చెప్పి రేపటి రోజున కూర్చోబెడతారన్నమాట ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మను. రేపు విశేష పాసురం ఉంటుంది.